హాయ్ అండి అందరికీ. ఇంకా కాశీ ఇచ్చిన షాక్ అయితే స్వప్న ఏం చేయనుందో చూద్దాము. ఇంకా స్వప్న మాత్రం అసలు కాశీ చెప్పిన నిజాన్ని, కాశీ చెప్పిన షాకింగ్ విషయాన్ని కార్తీక్తో చెప్పనున్నాడు. అసలు కార్తీక్ ఏం చేయనున్నాడు అసలు చూసేద్దాము. అంత షాక్ అయ్యే విషయము కాశీ ఏం చెప్పాడు, అసలు ఏం చూపించాడు, ఫోన్ అయితే చూపిస్తాడనమాట. అసలు అది ఏందో కూడా తెలుసుకోవాలి అసలు. అలాగే ఇంకా కాంచన మాత్రం కార్తీక్ అయితే ఒక మాట ఇస్తుందన్నమాట. నువ్వు ఏం చేస్తావో తెలియదురా, కానీ మీ నాన్నను మాత్రం వాళ్ళ ఇంటి దగ్గరనైతే రేపు సాయంత్రం కల్లా ఇంట్లో ఉండాలి పోలీస్ స్టేషన్ నుంచి అయితే అని చెప్పేసి అయితే అంటాడనమాట. అప్పుడు కార్తీక్ అంటాడు, అమ్మ ఓకే బట్ కానీ నువ్వు ఒక్కసారి అనొచ్చు కదా, ఇప్పుడు నేను నీ దగ్గర ఉన్నాను, అయినా కానీ నా కూతురు నా భార్య మీదనే అసలు నాకు ప్రేమ ఉంది, అసలు నేను ఇక్కడ ఉన్నానని చెప్పి వాళ్ళని మరవట్లేదు కదా, ఆ నాన్న కూడా నాలాగే ఒక తండ్రి కదమ్మా, తను కూడా అలాగే ఆలోచిస్తుంటాడు కదా, అసలు అంటారు కదమ్మా ఫస్ట్ తల్లికి కడుపున మోసి కనంది ఒకే ఒక బిడ్డే అంటే భర్త అని చెప్పి, మరి పిల్లలు తప్పు చేసినప్పుడు తల్లి ఎలా అయితే క్షమిస్తుందో అలాగే నాన్నను కూడా నువ్వు క్షమించొచ్చు కదమ్మా, అసలు ఎందుకు ఇవన్నీ చెప్పు, అవసరమా, మీరు మంచిగా మాట్లాడుకుంటే నాకైతే చూడాలని ఉందమ్మా, ఒక్కసారి చెప్పొచ్చు కదా అని అంటే అప్పుడు ఇంకా శ్రీధర్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతాడనమాట. కాంచన ఒక్కసారి చెప్పు కాంచన, నీకోసమే వచ్చాను, నీ భార్యగా వచ్చానని చెప్పు అని అంటే, కాదు కావేరి కోసం వచ్చాను, నీ భార్య కావేరి కోసం వచ్చాను, తను ఏడ్చుకుంటూ బాధపడితే ఇంకా నేను చూసేసి వద్దామని చెప్పి నీకు ధైర్యం చెప్దామని వచ్చాను, నా కొడుకు తండ్రిగా నిన్ను చూడ్డానికైతే వచ్చాను అంతే తప్ప నా భర్తగా మాత్రం రాలేదు అని చెప్పి ఇంకా మళ్ళీ అలాగే మాట్లాడుతుంది. ఇంకా శ్రీధర్ మాత్రం ఎంత తినమన్నా తినడనమాట. ఇంక అప్పుడే పోలీసు వాళ్ళు వచ్చి అయితే ఇంకా శ్రీధర్ని అయితే తీసుకొని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కార్తీక్ అంటాడనమాట, అమ్మ ఏంటో ఏమో వసంత పోయిన తర్వాత ఇంకా దాని గురించి ఆలోచిస్తే ఇంకా మళ్ళీ తిరిగి రాదు, సంవత్సరం వరకు వేచి ఉండాలి. అలాగే మన నచ్చిన మనిషి మన మనిషి మన దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు కావాలి అని వచ్చినప్పుడు నువ్వు దగ్గరికి తీయకపోతే తర్వాత నువ్వు తీయాలన్నప్పుడు ఆ మనిషి ఉండడమ్మా అని చెప్పి ఇంకా కార్తీక్ అంటే కూడా ఇప్పుడు అప్పుడు అంటదనమాట, నా జీవితంలో నుంచే అసలు వసంతం అనేది పోయిందిరా, ఇప్పుడు వస్తేంది రాకపోతేందిరా అని చెప్పి ఇంకా చాలా ఏడుస్తుంది. అసలు ఎంత చెప్పినా వినదనమాట. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతారు వాళ్ళు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కాశీ మాత్రం ఇంకా కూర్చుని ఉండిపోతాడు తన ఇంట్లో. ఇంకా ఉన్న తర్వాత స్వప్న మాత్రం కాశీతో మాట్లాడదనమాట. ఎందుకంటే ఇంకా నాన్న గురించి చెప్పి నాన్నని పోలీస్ స్టేషన్లో ఉంచావని చెప్పి ఇంకా అంటుందన్నమాట. కాశీ అక్కడ అన్నం పెట్టాను వేసుకొని తిను అంటే కాశీ అంటాడు, నేను నిన్ను అడిగినా అంటే అడగకుండా కొన్ని నచ్చని విషయాలైనా చేయాలి తప్పదు కదా, తిను అక్కడ పెట్టాను నోరు మూసుకొని అయితే అంటుందన్నమాట. అనేసరికి ఇంకా కాశీ కూడా చాలా సీరియస్ అయిపోతాడు. ఏంటి నిన్నేమో అడిగాను ఏమి ఎక్కువ మాట్లాడుతున్నావేంటి అసలు అని అంటే, ఏంటి నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, అసలు నీకు అన్నం పెట్టడమే ఎక్కువ అర్థమవుతుందా, నీ మొహానికి నువ్వు మా నాన్న మంచితనాన్ని అర్థం చేసుకోలేదు, నీ మొహానికి నువ్వు ఒక ఇల్లు రెంటు కట్టేది కాదు, అసలు నీకు ఒక 10,000 ఉండవు నీ దగ్గర, నీకంటూ నీకు స్వతంత్రంగా నిలబడే శక్తి లేదు. మా నాన్న లేకపోతే అసలు నువ్వు ఇప్పుడు ఇలా ఉండేవాడివా? అసలు ఇంత ఇంగిత జ్ఞానమైన ఉందా? మా నాన్న పోలీస్ స్టేషన్లో ఉన్నాడనే కొంచెం బాధనైనా ఉందా నీకు? అన్నీ మా నాన్న పైన చెప్పి నువ్వు ఇప్పుడు అసలు ఇంతనైనా అసలు మా నాన్న గురించి ఆలోచించట్లేదు, అసలు ఎంత మోసం చేశావు నువ్వు అని చెప్పానంటే అప్పుడు కాశీ అంటాడు, మీ నాన్న మోసం చేసి మీ నాన్న తప్పు చేశాడు కాబట్టి అందులో ఉన్నాడు, ఇంకా దానికి ఎందుకు బాధపడాలి, ఎందుకు తీసుకురావాలి తనని, తను చేసింది అదే కదా అని చెప్పేసి ఇంకా కాశీ ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడతాడు. ఆ మాటలన్నీ అసలు షాక్ అయిపోతుందన్నమాట స్వప్ననైతే. ఇంకా స్వప్న కూడా చాలానే అంటుంది, నీకేం తెలుసులే, నీకు ఫ్యామిలీ అమ్మా నాన్న అందరూ ఉంటేనేమో నీకు ఆ ఫ్యామిలీ బాధ, తండ్రి బాధ, తల్లి బాధ అర్థమవుతుంది, నీకేం లేవుగా, ఒంటరోడివి కదా, రోడ్డు మీద ఉన్నట్టుంటావు కదా, నీకప్పుడు ఇంకా బంధాల గురించి ఏం తెలుస్తుందిలే, ఇలానే మాట్లాడతారు అని అంటే ఇంకా చాలా ఫీల్ అవుతాడనమాట. ఎవరున్నారు మరి, నాకు ఎవ్వరు లేరా, నేను నువ్వు ఇట్లా అంటున్నావు అంటే అవును ఎవరున్నారు నీకు, ఒక నాన్న తప్ప ఎవరు లేరు కదా నీకు, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నావు. నీకు అక్కడ ఎవ్వరు లేనందుకు ఇక్కడ మా నాన్న నిన్ను అంత ప్రేమగా చూసుకొని అంత దగ్గరికి తీసి అలా చూసినప్పుడు అసలు నువ్వు ఎలా ఉండాలి చెప్పు. ఆ మూర్ఖమైన పనులు చేసి నువ్వు ఎవరో చెప్పిన మాటలు విని మా నాన్న పైన నువ్వు నిందలు మోపి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఉంచుతావా అని చెప్పేసి అయితే ఇంకా స్వప్న చాలా మాటలు అంటుంది. కన్నా తర్వాత అప్పుడే మన ఇంటి రెంట్ కూడా కట్టలేవు తెలుసా నీకు, అంత సీన్ కూడా లేదు, చాతగాని వాళ్ళకి కోపం అంతా అని చెప్పి ఇంకా స్వప్న ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడితే ఇంకా అదైతే తట్టుకోలేకపోతాడనమాట కాశీ. తట్టుకోలేక ఇంకా తన పార్ట్నర్ అయిన కాశీ అయితే చేస్తాడనమాట. తనకి జాబ్ ఇస్తున్న అతనికి అయితే ఇంకా జోష్న తను ఇంకా వీళ్ళైతే అందరు ప్లాన్ వేస్తారు కదా. ఇంకా తనకు ఫోన్ చేసేసరికి ఓకే పార్ట్నర్, ఇంకా నీకు చెప్పాను కదా నా మాట అసలు దాటను, ఇప్పుడు 5 lakhs ఇస్తాను, తర్వాత జాబ్లో జాయిన్ అయిన తర్వాత 5 lakhs ఇస్తాను అని అయితే చెప్తాడనమాట. చెప్పేసరికి అప్పుడు కాశీ కూడా అంటాడు, నేను జాబ్కి రిజైన్ చేశాను, మీరు చెప్పినట్టుగా నాకైతే జాబ్ కావాలంటే 100% ఇస్తాను అని చెప్పి అయితే ఇంకా 5 lakhs అయితే ఇంకా ఫోన్లోనైతే కొడతారనమాట. కొట్టిన తర్వాత ఇంక అప్పుడైతే వాళ్ళు ఎవరు ఇంకా కార్తిక్ ఇంకా వాళ్ళందరూ అయితే ఇంటికి వచ్చేసారనమాట. కాంచన కూడా వచ్చిన తర్వాత అంతలోపు ఇంకా ఎవరు శౌర్యనైతే అడుగుతుందనమాట. దీప మాత్రం వాళ్ళ అమ్మ గురించి ఇంకా సుమిత్ర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. హాస్పిటల్లో వాళ్ళ అమ్మ గురించి అన్నారు, మామయ్యని ఇలా హాస్పిటల్లో ఉన్నారు, ఇలా అది పోలీస్ స్టేషన్లో ఉన్నారు, ఎలా చేయాలో ఏమో అని చెప్పి టెన్షన్ పడుతుంటే అప్పుడే ఇంకా శౌర్య వచ్చి అయితే అంటుందన్నమాట, అమ్మ ఏమైంది, ఎందుకు ఏం ఆలోచిస్తున్నాను అంటే ఏం ఆలోచించట్లేదు, వస్తారు నాన్న కూడా, నాన్న గురించి చూస్తున్నాను అంటే అవునా నిజంగా తాత తప్పు చేశాడా అమ్మ, ఎందుకున్నాడు పోలీస్ స్టేషన్లో అని అంటే తప్పు చెయ్యకుండా ఉండాల్సి వస్తుందమ్మా మూర్ఖులను బట్టి అని అయితే ఇంకా దీప అంటుందన్నమాట. అప్పుడు ఇంకా శౌర్య దీపని అంటుంది అసలు షాకింగ్గా, అమ్మ నువ్వు కూడా అప్పుడు ఒకప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళావు కదా, పోలీసులు పట్టుకెళ్ళారు కదా నువ్వు నిన్ను కూడా, అప్పుడు నువ్వు కూడా తప్పు చేయకుండానే పట్టుకెళ్ళారు కదా, ఇప్పుడు తాత కూడా తప్పు చేయకుండానే పట్టుకెళ్ళారు కదా అని అంటే అవునమ్మా అని చెప్పేసి అంటే మరి ఇప్పుడు తాత అక్కడనే ఉన్నాడు అంటే లేడు ఇంటికి వెళ్ళిపోయాడు అని అయితే చెప్తుంది అనమాట. చెప్పిన తర్వాత మరి ఇప్పుడు ఇక్కడికి ఎప్పుడు వస్తాడు అని అంటే వస్తాడు అని చెప్పేసి అనేసరికి ఇంకా అప్పుడే ఇంకా కార్తీక్ అండ్ వచ్చేసి కాంచన అయితే ఇద్దరు వస్తారు. వచ్చిన తర్వాత ఇంకా కార్తీక్ కూడా అదే చెప్తాడనమాట, తాత ఇంటికి వచ్చేసాడు అంటే ఆ వచ్చాడమ్మా అని చెప్పేసి అంటే ఎక్కడికి వెళ్ళాడు అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అంటే మరి ఇప్పుడు ఇక్కడికి ఎప్పుడు వస్తాడంటే వస్తాడు రేపు వస్తాడు అన్న తర్వాత ఇంకా తనైతే వెళ్ళైతే పడుకుంటుందన్నమాట. శౌర్య పడుకున్న తర్వాత అప్పుడు దీప అంటుంది, చూసావా అత్తయ్య, దీపిక నిజంగానే వచ్చిండు అనుకుంటుంది, చూసావా అత్తయ్య అసలు మామయ్య నువ్వు వెళ్ళిన తర్వాతనే బయటకు వచ్చాడు చూసావా, బావ వెళ్ళాడు కానీ ఊరికే వచ్చేసాడు, కానీ నువ్వు వెళ్ళి మామయ్యని బయటకి రప్పించావు, అసలు ఎంత ప్రేమ అత్తయ్య నీకు అని చెప్పి అది ఇది అంటుంటే అప్పుడు కార్తీక్ అంటాడనమాట, అదేం లేదు దీప అసలు నానేం రాలేదు పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడు అని అంటే, మరి ఇప్పుడేంది అలా చెప్పారు అంటే, ఏం లేదు శౌర్య అలా అడుగుతుందని చెప్పి, ఇంకా శౌర్యని కూడా నిజం చెప్పి ఎందుకు బాధ పెట్టాలని చెప్పి అలా చెప్పాను అని అయితే అంటారనమాట. అన్న తర్వాత ఇంకా చాలా బాధపడతారు. బాధపడి ఇంకా వాళ్ళు అలా డిస్కషన్ చేసుకున్నాక కాంచన మాత్రం చాలా ఏడ్చుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంక అప్పుడైతే కాశీ అయితే స్వప్న దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి చూడు చూడు నన్ను ఏమో మాట్లాడావు కదా చూడు అని చెప్పి ఫోన్లోనైతే ఇంకా చూపిస్తాడనమాట. ఏంటి తన పార్ట్నరు 5 lakhs పంపించినవి ఇంకా తనకైతే చూపిస్తాడనమాట. స్క్రీన్ షాట్ తీసి ఇంకా తనకు కూడా వాట్సాప్ చేస్తాడు. అది చూసి అసలు షాక్ అయిపోతుంది. నీకు 5 lakhs అవ్వడం ఏంటి అసలు ఏంటి అని చెప్పేసి అంటే, అన్నావు కదా నోటికొచ్చినట్టు నువ్వు రూమ్ రెంట్ కట్టలేవు, నువ్వు అసలు చీప్, అసలు నీకు చేతగాడు, నువ్వెంత వేస్ట్, అసలు లైఫ్లో నన్ను సాత్తావా అసలు అని చెప్పి ఇష్టం ఉన్నట్టుగా ఏదేదో మాట్లాడావు కదా, మీ నాన్న వల్లనే ఇంత ఎదుగుతున్నా, మీ నాన్న వల్లనే బ్రతుకుతున్నా అని మాట్లాడావు కదా నోటికి వచ్చినట్టుగా అని చెప్పి ఇంకా మాట్లాడతారనమాట. అయితే అసలు ఏంటి ఇవి ఎక్కడి, అసలు ఇవన్నీ లోపల పెట్టుకున్నావా నువ్వు అని అంటే, అవును లోపల పెట్టుకోవడం కాదు, నాకు నేను జాబ్కి రిజైన్ చేశాను అర్థమవుతుందా, నాకు ఇప్పుడు మంచిగా మేనేజర్ జాబ్ వచ్చింది, నాకు ఓన్లీ జైనింగ్ బోనసే నాకు 10 లక్షలు ఇస్తారు, ఇప్పుడు 5 లక్షలు ఇచ్చారు, ఇప్పుడు జైనింగ్ అయిన తర్వాత నాకు 5 lakhs ఇస్తారు, నా శాలరీ వచ్చేసి 2 లక్షలు, నా సొంత ఇల్లు సొంత కారు అన్నీ ప్రతి ఒక్కటి ఉంటాయి నాకు ఇప్పటి నుంచి. అన్నావు కదా ఏ చేత కాదు, నువ్వు తెలివి లేనోడివి, నువ్వు మా నాన్న వల్లనే బ్రతుకుతున్నావని ఇష్టం నోటికి వచ్చినట్టుగా మాట్లాడావు కదా, ఆఫ్టర్ ఆల్ ఒక చిన్నగా నాకు మీ నాన్న చేతి కిందగా నాకు పిఓగా పెట్టుకొని కాళ్ళ కింది వాడిని చేసి కార్ డ్రైవర్గా మార్చి నన్ను అనరాని మాటలు అన్నారు నువ్వు మీ నాన్న, ఏదో నాకేదో పెద్ద జాబ్ వచ్చినట్టుగా ఏదో పెద్ద జాబ్ ఇచ్చినట్టుగా, మీ నాన్నకు అర్హత లేకున్నా మీ నాన్నకు అంత పెద్ద పోస్ట్ ఇచ్చారు, నాకు అర్హత ఉన్న వాడికి నాకు ఆ పోస్ట్ ఇచ్చారు, ఇప్పుడు అందుకే మీరు అర్హత చూడలేదు, నా అర్హత ఉంది కాబట్టి నేనంత టాలెంట్ మనిషిని కాబట్టి నాకు ఇంత పెద్ద పోస్ట్ ఇచ్చింది చూడు, అన్నావు కదా 1 లక్షనైనా నీ మొహానికి ఇస్తావా, రూమ్ రెంట్ అయినా కడతావని, ఇప్పుడు చూడు ఇల్లే ఇల్లే కొంటాను, అదే అన్నావు కదా మా నాన్న పెడితే తిని పంటున్నావని చెప్పి, మీ నాన్న ఎంత పెట్టాడు ఏం పెట్టాడు చెప్పు, మొత్తం వడ్డీతో సహా పడేస్తా అని చెప్పి ఇంకా నోటికి వచ్చినట్టుగా చాలా మాట్లాడేస్తాడనమాట కాశీ అయితే. ఇప్పుడు అప్పుడు స్వప్న అంటది, ఏంటి ఇవన్నీ లోపల పెట్టుకొని ఇలా నేను మాట్లాడుతాను, అసలు నీకు ఎవడు జాబ్ ఇచ్చింది ఎవడు అని అంటే, అందరూ మీలాగా ఆలోచించారు కదా, నా తెలివి నా టాలెంట్ని చూసి నాకు జాబ్ ఇచ్చారు అంటే ఇంత తొందరగా అసలు జాబ్ రిజైన్ చేసి అసలు నీకు జాబ్ ఇచ్చాడా, ఇంత పెద్ద పోస్ట్ ఇచ్చారా అని చెప్పేసి అంటే, అవును అన్నారు కదా మీరు, నన్ను ఇక్కడికి మీ ఇంటికి వచ్చినప్పుడు గేటు బయట నిల్చోబెట్టి ఇవన్నీ మాటలు అన్నారు, అవన్నీ మాటలకే ఈ ప్రతీకారం అర్థమవుతుందా? నన్ను ఎంత చీప్గా చూశారు నువ్వు మీ నాన్న కూడా, అసలు నా టాలెంట్ ఏంటో నేనేంటో మీకు నిరూపిస్తాను, చూపిస్తాను, అర్థమవుతుందా? నీకు 1,00,000 అన్నావు కదా, 1,00,000 కూడా నేను తేలేనన్నావు కదా, 2 లక్షలు ఇచ్చేస్తాను, చేసుకో, ఏం చేసుకుంటావో చూడు, స్క్రీన్ షాట్ పెట్టా, మీ అమ్మకు కూడా చూపించు, అర్థమవుతుందా? మీ అమ్మకు కూడా చూపించు అని అంటే ఇంకా అసలు స్వప్న షాక్ అయిపోతుంది, ఏంటి ఇలా అంటున్నాడు ఏంటి అని చెప్పేసి. ఇంకా అప్పుడు కాశీ అంటాడనమాట, చూడు మా దీపక్క ఎలా ఉందో, అసలు మా బావ దగ్గర ఏం లేకున్నా మా దీపక్క ఎంత ప్రేమగా ఎంత అర్థం చేసుకుంటుంది మా బావనంటే. అప్పుడు స్వప్న అంటది, మరి అట్లాంటప్పుడు మా అన్నయ్యని కూడా చూసి నేర్చుకోవచ్చు కదా, మా అన్నయ్య కూడా ఎంత ఎవరికైనా హెల్ప్ చేసినప్పుడు ఎవరన్నా బాధలో ఉన్నప్పుడు ఎలా చూసుకుంటాడు, నీలాగానే అనుకుంటున్నాడా మా అన్నయ్య, ఎంత మూర్ఖుడివి అసలు, ఎంత అసలు ఒక్కసారి తప్పు చేసిన తర్వాత తప్పుని ఎలా సమర్థించుకోవాలో తెలియక ఏడుపు తప్ప ఇంకా ఏముండదని చెప్పి ఇంకా స్వప్న మాటలు ఇంకా కాశీ మాటలు చాలా గొడవ అయిపోతాయి అనమాట. అసలు స్వప్నకి ఏం చేయాలో అర్థం కాదు, ఏంటి ఇలా మారిపోయాడు అసలు, తన మాటల్లో తన ప్రవర్తనలో ఇంత మార్పు వస్తుంది ఏంటి, అసలు ఏమైంది అని చెప్పేసి అమ్మో ఎవరికి చెప్పుకోవాలి, ఎలాగైనా వెళ్ళి కార్తీక్ అన్నయ్యకి చెప్పాలని చెప్పి ఆ నైట్ నైటే ఇంకా కార్తీక్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుందనమాట. అప్పుడే ఇంకా కార్తీక్ దీపనైతే డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు, అసలు ఎలా చెయ్యాలి దీప, అమ్మనేమో ఎలాగైనా ఈ సాయంత్రం కల్లా నాన్నని బయటకు విడిపియమని చెప్పింది, అసలు ఎలా విడిపియాలో అర్థం కావట్లేదు నాకనంటే, బావా దేవుడే ఉన్నాడు, తప్పు చేయని వాళ్ళకు దేవుడే మనని చూస్తాడు అని అయితే అంటుందన్నమాట. ఎవ్వరు వచ్చి మనకు తలుపు కొట్టరు కదా, మనం ఏదో ఒకటి చెయ్యాలి కదా అంటే, ఏమో చెప్పలేము, ఆ దేవుడు అనేవాడు ఉంటే ఖచ్చితంగా మనకు తలుపు కొట్టి మనకు పరిష్కారం చూపిస్తాడేమో అనేసరికి అప్పుడే వచ్చి తలుపు కొడుతుంది. అయ్యే ఏంటి బావ నేను ఊరికే అన్నాను, ఎవరో వచ్చి ఇలా తలుపు కొట్టారు ఏంటంటే, ఉండు దీప నేను చూస్తా అని చెప్పి ఇంకా కార్తీక్ వెళ్ళి చూసేసరికి స్వప్న అనమాట. ఇంకా స్వప్న వెళ్ళి కార్తీక్ మీద చాలా పడి బోరుని ఏడ్చేస్తుంది. ఇంకా కార్తీక్ అప్పుడు ఏమైంది ఏమైంది అసలు ఎందుకు వచ్చావు, ఒక్కదానివి ఇలా ఎందుకు వచ్చావు అని చెప్పి ఇంకా చాలా తిడతాడు. తన బాధను పట్టించుకోడు, అసలు ఎందుకు వచ్చావు చెప్పు, ఇప్పుడున్న రోజులే మంచిలో మొగుడు బయటకు వెళ్ళనీకే ఒంటరిగా రాత్రి మొగుడు బయటకు వెళ్ళనీకే స్వతంత్రం లేదు, ఆడదానివి కమ్మలు దండలు అన్నీ వేసుకొని ఎందుకు వచ్చావు చెప్పు, ఎలా వచ్చావు అంటే అటోలు వచ్చానన్నా అని అంటే అప్పుడు దీప అంటుంది, అరే తను ఎందుకు వచ్చిందో అడగకుండా ఇవన్నీ అడుగుతావేంటి, నువ్వు సప్పుడే కూకో దీప, నీకు తెలియదు, అసలు ఎందుకు వచ్చావు చెప్పు, ఏదైనా ఉంటే నాన్న గురించి తెలుసుకోవాలంటే ఫోన్ ఉంది కదా, ఫోన్లో మాట్లాడొచ్చు కదా, నువ్వు ఇంటికి వచ్చి ఏం చేస్తావు, అవసరమా ఈ రాత్రి వచ్చుడు, నీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తున్నాను కదా నేను, ఎందుకు వచ్చావు నువ్వు అని ఇష్టం ఉన్నట్టుగా తిడతాడనమాట. తిట్టేసరికి అప్పుడు ఆగు బావ, ఫస్ట్ తను ఎందుకు వచ్చింది అంతా ఏడుస్తుంది, ఎందుకు వచ్చిందో చెప్పు అని అంటే అప్పుడు చెప్తుందనమాట స్వప్న, అన్నయ్య అది కాదన్నయ్య, నేను కాశీ గురించి చెప్పడానికి వచ్చానంటే, కాశీ గురించా, ఏముంది కాశీ గురించి అని అంటే, అసలు చూడన్నయ్య చూడు ఫోన్ చూడు అనేసరికి ఇంకా ఫోన్ చూపిస్తుంది అనమాట. అందులో 5 lakhs కాశీకి అమౌంట్ వచ్చినట్టు ఉంటుంది. ఏంటి 5 lakhs amount కాశీకి ఎవరు ఇచ్చారు అంటే, ఏమో అసలు కాశీ రిజైన్ చేశాడంట కదా జాబ్కి అంటే, అవును చేశాడు నాకు కూడా తెలుసు అంటే, అవునా నాకు ఇప్పుడే తెలుసు, అసలు షాక్ అయ్యాను, కాశీ మాటల్లో ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది అన్నయ్య, అసలు అర్థం కావట్లేదు తెలుసు తన మాటలు ప్రవర్తనలు, అసలు ఎందుకు ఇలా మారిపోయాడో అర్థం కావట్లేదు, అసలు నాన్న గురించి ఎందుకు అలా చెప్పాడో అర్థం కావట్లేదు, ఇంట్లో కూడా చాలా ప్రౌడ్గా ప్రవర్తిస్తున్నాడు, ఆ మనిషికి చాలా అహంకారం వచ్చింది, చాలా నెత్తికి పొగరొచ్చింది, 5 లక్షలు చూసేసరికి తనకు జాబ్ వచ్చిందట, అసలు ఎవరిచ్చారో ఏమో తెలియదు, అసలు ఇప్పుడు 5 lakhs అంట, మళ్ళీ జాయినింగ్ అయిన తర్వాత 5 lakhs అట, మొత్తం 10 lakhs వస్తాయంట, 2 lakhs salary అంట. అసలు ఎవరన్నయ్య నాకు అర్థం కావట్లేదు, ఏ ఏ కంపెనీ అంటే నీకు ఇంకా నాకు రిజైన్ లెటర్ వచ్చిన తర్వాత చెప్తాను అని చెప్పేసి అంటున్నాడు. అసలు ఏం అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా స్వప్న ఇంకా చాలా షాకింగ్గా చెప్తుందనమాట. అప్పుడు కార్తీక్ అయితే షాక్ అయిపోతాడు. ఆహా ఏంటి 5 లక్షలు ఏంటి, ఈ మాటలు ఏంటి, జాబ్ ఏంటి, జాబ్కి రిజైన్ చేయడం ఏంటి, ఇంకా జాబ్ రావడం ఏంటి, 10 లక్షలు ఎవడిచ్చాడు అని చెప్పి ఇంకా అన్ని డీటెయిల్గా తెలుసుకొని ఇంకా అక్కడ మాట్లాడిన తర్వాత స్వప్న అయితే పంపించేశాడనమాట. నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను, నేను మాట్లాడతాను అంతా అని చెప్పి ఇంకా కార్తీక్ మాత్రం ఇంకా కాశీ దగ్గరికి వెళ్ళి కాశీకి 10 లక్షలు ఇచ్చింది ఎవరు, జాబ్ ఇచ్చింది ఎవరు, ఈ జోష్న ఏం చేసింది, ఏం కథ అని చెప్పి అన్నీ ఆరాధీశాడనమాట. ఆరాధీసి ఇంకా కాశీ నోటి నుంచి బండారం బయట పెట్టించిదంతా జోష్న అక్కనే కావాలని చేయించిందని చెప్పి ఇంకా జోష్నని ఇరికించి ఇంకా శ్రీధర్ని బయటకు తెప్పించి ఇంకా జోష్నని మాత్రం ఇంకా శివనారాయణ ముందైతే నిలబెడతారనమాట. నిలబెట్టి మెడలు పట్టి బయట గెంటేపిస్తాడు. అసలు సూపర్ సీన్ అని చెప్పొచ్చు, అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా కాశీ కూడా చాలా బుద్ధి వచ్చేటట్టు ఇంకా చెంప పగలగొట్టి బుద్ధి అయితే చెప్తారనమాట. అసలు జోష్న ఎట్లాంటిదో నీకు తెలుసు, తన మాటలు పట్టుకొని ఇంతలా చేస్తావా, నీకు అసలు బుద్ధుందా అని చెప్పి ఇష్టం ఉన్నట్టుగా తిడతారు. ఇంకా స్వప్న కూడా చాలా తిడుతుంది. అసలు సూపర్ సీన్, అస్సలు మిస్ అవ్వకండి, don't miss it. ఇంకా జరిగింది అయితే ఇదనమాట. ఇంకా రేపేం జరగబోతుంది, అసలు కార్తిక్ ప్లాన్ ఏంటి, కార్తిక్ ఎలా కాశీని హ్యాండిల్ చేస్తాడు, ఆ నిజాన్ని ఎలా బయట పెడతాడో మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం, ఓకేనా? Until then tata bye bye. చూసే ముందు లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఎండ్ వరకు చూడండి.